హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆదివారం రోజు తీసిన వీడియో అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ఈరోజు ఒక స్పెషల్ అయితే ఉంది. నేను హ్యాపీగా ఫీల్ అవ్వడానికి మా వారు నా కోసం చేశారు. అది ఏంటి, ఏం చేశారు, నేను ఎందుకంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే మా కన్నడ స్టైలు అంటే అమ్మ వాళ్ళ ఇంటి సైడు వంటలు చూపించమని కూడా మీరు అడుగుతూ ఉంటారు కదా, ఒక రెసిపీ అయితే ఈరోజు నేను వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. మా వారైతే ఉదయాన్నే ఐదున్నరకే గుడికి అయితే బయలుదేరారండి. ఈరోజు వసంత పంచమి కూడా కదా, ప్రత్యేకంగా నేనైతే ఏం పూజ అయితే చేసుకోవట్లేదు. ప్రతి సంవత్సరము ఏ విధంగా అయితే చేసుకుంటానో అదే విధంగా పూజ అయితే చేసుకున్నాను. అది కూడా మీతో నేను షేర్ చేస్తాను. ఆయన వెళ్ళిన తర్వాత నేనైతే కాసేపు పడుకున్నానులేండి. ఇంకా వెంటనే పనులు అయితే చేసుకోలేదు, ఎందుకంటే సండేనే హాలిడే ఒకటి. అండ్ అలాగే జీవన్ తొమ్మిదింటికి వెళ్తాడు స్కూల్కి. సరే హడావుడి ఏముంది కదా అని చెప్పి ఒక కాసేపు అయితే పడుకొని ఆరింటికి అలా లేచాను. మళ్ళీ లేచి ఇంకా ఇంట్లో పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. వంటగది ఊడ్చేసి, గదులు ఊడ్చేసి ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా గ్రీన్ టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈలోపు కృష్ణ కూడా వచ్చేసాడు. కృష్ణ కూడా ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళాడండి మా వారితో పాటు. ఇంకా వాడు గుడికి స్నానం అయిపోయింది, గుడికి వెళ్ళి రావడం కూడా అయిపోయింది కదా, ఇంకా ఆకలి వేసేస్తూ ఉంటుంది రాగానే. నేను గ్రీన్ టీ పెట్టుకుంటూ ఓ పక్కన పాలు కూడా స్టవ్ మీద పెట్టేశానండి, పాలు కలిపి ఇచ్చేద్దామని చెప్పి. జీవన్ ఏమో ట్యూషన్కి వెళ్ళలేదు, వాడు ఇవాళ ఉంది ట్యూషన్ ఉంది కానీ పొద్దున్నే వెళ్ళనమ్మా కన్ను నొప్పిగా ఉంది అని చెప్పనని పడుకున్నాడు. ఇంకా సరే వాడు లే లేపుతూనే ఉన్నాను కానీ వాడు లేవట్లేదు. కన్ను దగ్గర ఒక చిన్న గుళ్ళు వచ్చేసింది వాడికి, అది నొప్పిగా ఉంది నేను వెళ్ళను అని చెప్పనైతే అన్నాడు. సరే అని చెప్పనని ఇంకా నేను టీ అయితే పెట్టుకుంటున్నాను, గ్రీన్ టీ. ఇంతకు ఈరోజు మా ఇంట్లో భోజనాలు దేనికి ఏంటి అని చెప్పలేదు కదా. వసంత పంచమి రోజు మా మావయ్య చనిపోయారండి. నేను లాస్ట్ ఇయర్ హైదరాబాద్ వెళ్ళొచ్చాను, మీకు చెప్పాను కదా నేను సడన్గా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పినప్పుడు. మా మేన మా మేనత్త వాళ్ళ హస్బెండ్, ఆల్రెడీ మీలో చాలామందికి తెలుసు సబ్స్క్రైబర్స్కి, నాకు మ్యారేజ్ చేసింది మా మేనత్త. అమ్మ నేను అత్తయ్య దగ్గరే ఉన్నాను, జాబ్ చేశాను, అక్కడే చదువుకున్నాను అని చెప్పాను కదా. మా మేనత్త మావయ్య ఇద్దరు, మావయ్య వసంత పంచమి రోజు చనిపోయారు. తర్వాత నెక్స్ట్ వచ్చే సంకష్టహర చతుర్థి, వసంత పంచమి తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి రోజు అత్తయ్య చనిపోయారండి. ఇద్దరు ఏంటంటే ఫోర్టీన్ డేస్లోనే ఇద్దరు చనిపోవడం జరిగింది. అది చాలా షాక్. నేను చెప్పాను మీకు ఆల్రెడీ, అత్తమ్మ చనిపోయిన ఎయిట్ మంత్స్కి ఇలా జరిగింది. సంవత్సరీకాలు ఇంకా సంవత్సరీకాలు అవ్వలేదు అత్తమ్మవి. ఇటు అత్తమ్మ దూరం అవ్వడము, అటు అత్తయ్య మావయ్య మీద మీద ఇలా ఇవన్నీ జరిగే వరకు ఏంటంటే మైండ్ కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది కదండి. ఒక్కసారిగా ఏంటి ఇలా జరిగింది, అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు అందరూ దూరం అయిపోయారా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. దానివల్లే నేను <clears throat> gap తీసుకొని వీడియోస్ పోస్ట్ చేయడము అనేది జరుగుతూ వచ్చింది. అది చాలామంది మీరు అడుగుతూ ఉంటారు కదా, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదా, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా అని. రీజన్ అయితే ఏదేనండి, ఫస్ట్ అత్తమ్మ, తర్వాత కొన్ని నెలలకి మళ్ళీ ఛానల్ పికప్ అవుతుంది అన్నప్పుడు అత్తయ్య మావయ్య, ఈ విధంగా బ్రేక్లు అయితే వచ్చాయి. అండ్ ఫైనల్గా ఇవాళ ఏంటంటే మావయ్యవి సంవత్సరికాలు జరుగుతున్నాయండి. నేను వెళ్ళలేదు. అయితే వెళ్ళలేదు అని నేను చాలా ఫీల్ అవుతున్నాను, చాలా డిసప్పాయింట్ అవుతున్నాను, మనసులో నేను బాధపడుతున్నాను అని చెప్పనని నేను పైకి చెప్పకపోయినా కూడా మా వారు అది గెస్ చేశారు. అయితే మరి వెళ్ళలేకపోయాను, వెళ్ళడ వెళ్ళలేకపోయావు కదా భార్గవి, అందుకని చెప్పి ఇంట్లోనే భోజనాలు పెట్టుకుందాము వసంత పంచమి రోజు. ఈరోజు అంటే వసంత పంచమి రోజు మెయిన్ కార్యక్రమము ఒకటి రెండు మూడు, ఈరోజు మెయిన్ కాబట్టి ఈరోజు మన ఇంట్లో బ్రాహ్మణులకి భోజనాలు పెట్టుకుందాము, పెట్టి ఆశీర్వాదం తీసుకుందాము అని చెప్పారు మా వారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగేనండి అన్నాను. నువ్వు తొందరగా వంట చేసేసేయి, ఈ విధంగా చేద్దాము అని అయితే అన్నారు. ఇంకా అందుకు ఉదయాన్నే లేచి నేనైతే హడావుడి పడుతున్నాను. ఇంకా కొంచెం సేపు రిలాక్స్గా కూర్చొని పనులు అయితే అన్నీ ముందు రోజే చేసి పెట్టేసుకున్నానులేండి. వంటగది అంతా ముందు రోజు నైటే శుభ్రం చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు జీవన్ని స్కూలు పంపించేసిన తర్వాత నేను స్థిమితంగా వంట చేసేసుకోవచ్చు. వాడికైతే దోశలు బ్రేక్ఫాస్ట్కి అయితే వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ ఇంకా గ్రీన్ టీ పెట్టుకున్నాను కదా, కాస్త రిలాక్స్గా గ్రీన్ టీ తాగేసేసి కృష్ణకు కూడా పాలు కలిపి ఇచ్చేసాను. వాడు ఆకలి అంటూ వచ్చాడు గుడి నుంచి. ఇంకా మేమిద్దరము కాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా జీవన్ అయితే లేపేశాను. సెవెన్ థర్టీ అయ్యింది, లే ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పనని. ఇంకా వాడు లేచి ఫ్రెష్ అవుతున్నాడు. ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ టీ తాగేసేసి స్నానం చేసేసి వచ్చి ఇంకా వాడికి ముందు బ్రేక్ఫాస్ట్ అయితే వేసిస్తున్నాను జీవన్కి. ఇదే చేత్తోటి నేను ప్రతి సంవత్సరము కూడా వసంత పంచమి రోజు మినప్పిండితోటి దీపారాధన అయితే చేస్తానండి. పిల్లలతోటి చేపిస్తాను ముఖ్యంగా. ఏంటంటే ఏదైనా చదువుకునే పిల్లలకి ఆ రోజు మినప్పిండితోటి దీపారాధన చేస్తే మంచిది, అందుకని చెప్పి మినప్పిండితోటి దీపారాధన అయితే చేపిస్తాను. పక్క బ్రేక్ఫాస్ట్ దోశలు వేస్తూనే నేను మినప్పప్పు గ్రైండ్ చేసేసాను. అంటే ఓన్లీ జస్ట్ మినప్పప్పుని మిక్సీలో మెత్తగా పౌడర్ చేసేసుకొని దాంట్లో కొంచెం నీళ్లు కానీ లేకపోతే ఆవు పాలు కానీ కలిపేసి మనం ప్రమిదలా చేసేసుకోవడమే. నేను ఇంకా మినపప్పు గ్రైండ్ చేసేసి పౌడర్ చేసేసుకొని దాన్ని ముద్దలా చేసేసి ప్రమిదలు చేశాను. చేసి ప్రమిదలు రెండు ప్రమిదలు ఇద్దరు పిల్లలకి రెండు ప్రమిదలు రెడీ చేసి పెట్టానండి. ఇది మాత్రం నిజంగా చాలా బాగా ఉంటుందండి దీపారాధన. మంచిది పిల్లలకి, చదువుకునే పిల్లలకి, ఏదైనా ఎగ్జామ్స్, జాబ్కి కాంపిటీషన్ ఉన్న వాళ్ళకి అని చెప్తారు. మినప్పిండి దీపారాధన చేస్తే ఏంటంటే వసంత పంచమి రోజు సరస్వతి అమ్మవారికి ఇష్టమైంది అని చెప్పి అంటుంటారు. అందుకని చెప్పి ఇంక ఈ దీపారాధన ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలిద్దరికీ ఆ ప్రమిదలు అయితే రెడీ చేసి పెట్టించాను. చదువుకునే పిల్లలకి మెయిన్ ముఖ్యంగా మంచిది అని అంటారు. అయితే నేను ఇవన్నీ చేశాను కానీ జీవను దీపారాధన చేయకుండానే వెళ్ళిపోయాడు. వాడికి లేట్ అయిపోతుంది, టైం అయిపోయిందమ్మా, తొమ్మిది అయిపోతుంది అని చెప్పి, సరే సాయంత్రం వచ్చాక చేద్దు కానీ అని చెప్పాను. ఇంకా వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి నేను ముందు దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను, నిత్య దీపారాధన. ఇవాళ అయితే మణిద్వీప వర్ణనకి పూలు కూడా ఏమీ దొరకలేదండి. అంటే నేను బయటికి వెళ్ళలేదు. అంటే ఈరోజు కొంచెం ఇంట్లో అన్నీ తుడుచుకొని రెడీగా ము ఇవాళ వంట ప్రోగ్రాం పెట్టుకున్నాం కదా, అందుకని చెప్పి ఇంక బజార్లోకి వెళ్ళలేదు. వేరే కొత్త రకం పువ్వులుగా అయితే ఏమీ తెచ్చుకోలేదు కాబట్టి ఇంక ఈరోజు మణిద్వీప వర్ణన పూజ అయితే ఏమీ చేసుకోలేదు. మామూలుగా చదివేసేసుకున్నాను. నేను రోజు నిత్య దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటానో అదే విధంగా చేసేసుకొని చదువుకునేవన్నీ కూడా చదివేసుకున్నాను. అయితే కృష్ణ ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా వాడు మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని వచ్చి దీపారాధన వెలిగించు నాన్న, వెలిగించి దండం పెట్టుకో అని చెప్పనైతే ఇంకా వాడు పిండి దీపారాధన రెడీగా చేసి పెట్టాను కదా రెండు, అది వెలిగించి వాడు నమస్కారం అయితే చేసుకున్నాడండి. చదువుకునే పిల్లలకి ఇది చాలా మంచిది అని అంటుంటారు. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మన ఛానల్లో చెప్పాను. నేను ఈ సంవత్సరం నేను ఎవరికి మళ్ళీ గుర్తు చేయలేదు, సారీ అండి, ఏమనుకోవద్దు. అంటే నేను కూడా కొంచెం ఈ పనులు హడావిడిలో ఉండి నేను మర్చిపోయాను చెప్పడము. అండ్ అలాగే మెయిన్ మర్చిపోవడం కన్నా మైండ్ సరిగా లేదండి, చెప్పాను కదా. అలా కొంచెం ఇంకా డిసప్పాయింట్గా అదే ఆలోచిస్తూ కొంచెము డల్గా ఉండడం వల్ల ఏంటంటే మన బుర్ర అనేది యాక్టివ్గా పనిచేయదు. ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉన్నాయంటే బ్రెయిన్లో మనం ఎక్కువగా పని చేయలేము, యాక్టివ్గా ఉండలేము. కాబట్టి నాది అదే పరిస్థితి అయ్యింది. మీరు గమనించే ఉండి ఉంటారు, కాస్త రెండు మూడు రోజుల నుంచి వీడియోస్ కూడా నేను ఎక్కువగా పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మనం చాలా ఫ్రెష్ మైండ్ తోటి ఉండాలి. అలా ఉంటే కానీ చేయలేము ఏ పనైనా సరే, ఇదనే కాదు ఏదైనా సరే. నాది అదే పరిస్థితి అయ్యింది రెండు రోజుల నుంచి. ఏంటి ఇలాగా ఎవరూ లేకుండా పోయారేంటి అని అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. గుర్తొచ్చినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. రోజు నిత్యం చేసుకునే పనులు, రోజు గడిచేది ఎలాగో గడుస్తుంది, గడవకుండా ఏమీ మానదు. కానీ ఇలా అయిపోయిందేంటి, చిన్నప్పటి నుంచి కూడా నాకంటూ నా వాళ్ళంటూ ఎవరూ లేకుండా అయిపోయింది అని అనిపిస్తూ ఉంటుంది. నాకు అది జీవితంలో ఈ జన్మకి నాకు తీరని లోటు ఏదైనా అంటే అదే అని అనిపిస్తుందండి. ఇంకా భర్త పిల్లలు అంటారా, ఏ జన్మ పుణ్యమో అది మాత్రం బాగుంది. మిగిలిన జీవితాన్ని తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. ఇటు తోడబుట్టిన వాళ్ళు కానీ అమ్మ నాన్న కానీ, ఏమిటి ఈ లైఫ్. ఒక్కొక్కసారి కనీసం ఒక హ్యాపీనెస్ కానీ ఒక సాడ్నెస్ కానీ షేర్ చేసుకోవడానికంటూ ఎవరూ లేరు. అక్క చెల్లి అంటూ భుజం మీద చేతులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకునే దానికి కూడా ఎవరూ లేరు అని అనిపిస్తూ ఉంటుంది కదా ఫీలింగ్ అనేది. అది నాకు చాలా లోన్లీనెస్ని ఇస్తూ ఉంటుంది. అది ఫైనల్గా అయితే ఇంకా చాలా అంటే చాలా మూడ్ ఆఫ్గా ఉన్నాను నేను.
ఇంకా మా వారు చెప్పింది ఈ ఐడియా నాకు చాలా బాగా అనిపించింది, చాలా బాగా నచ్చింది. వెంటనే వంట చేస్తానండి అలాగే అని చెప్పాను. కాకపోతే మడి వంట, తదినం వంటలాగా నాలుగు కూరలు నాలుగు పచ్చళ్ళు ఆ విధంగా కాకుండా నార్మల్గా వంట, పప్పు, కూర, పచ్చడి, సాంబారు ఈ విధంగా చేసి భోజనాలు అయితే పెడదాము అని అనుకున్నాము. అత్తయ్య మావయ్యని తలుచుకొని వాళ్ళ పేరు మీద వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. నేను వెళ్ళలేకపోయాను చూడు అమ్ములు రాలేదు అని వాళ్ళు అనుకోవచ్చు కదా, నేను కూడా వెళ్ళలేకపోయాను అనే బాధ నాకు ఉంటుంది కదా అని చెప్పనని ఈ విధంగా అయితే ఆలోచించుకున్నాము. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేశానండి. దీపారాధన చేసేసుకున్న తర్వాత వచ్చి చకచక కుక్కర్లు పెట్టేసేసి వంట మొదలు పెట్టాను. పప్పు అయిపోయింది, ఆకుకూర పప్పు వేశాను. అండ్ అదేవిధంగా ఇంకో పక్కన సాంబార్ పెట్టేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి కూర చేద్దామని పోపు అయితే వేస్తున్నానండి. క్యాబేజీ కూర కట్ చేసి పెట్టాను, క్యాబేజీ కూర చేద్దామని కొబ్బరి వేసి. కొన్ని కొన్ని పద్ధతులండి, ఇటు మా అత్తగారి సైడు వేరే విధంగా ఉంటాయి, అటు సైడు అమ్మ వాళ్ళ సైడు వేరే విధంగా ఉంటుంది. అండ్ అలాగే పద్ధతులతో పాటు వంట విధానం కూడా వేరేగా ఉంటుంది. ఇటు చేసుకునే వంట కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ సైడ్ వంట డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే పెళ్ళైన కొత్తల్లో వచ్చిన తర్వాత అలవాటు పడడానికి చాలా టైం పట్టింది. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు ఎప్పుడు పులుసు బెల్లం పెట్టి కూరలు, అల్లం పచ్చిమిరపకాయ కూరలు ఇలాంటివి ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. కొబ్బరి చాలా తక్కువగా వాడుతూ ఉంటారు. మా సైడ్ ఏమో అమ్మ వాళ్ళు ఎక్కువగా అన్నిట్లలోనూ పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి ఎక్కువగా వేసి కూరలు అయితే చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే నేను క్యాబేజీ కొబ్బరి వేసే కూర చేస్తున్నానండి. క్యాబేజీ కూరకైతే తిరగమూత వేసేసాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి, తర్వాత గ్రీన్ బఠానీలు కొన్ని ఉంటే ఒలిచి పెట్టాను. అవి కూడా దొరకలేదు. బఠానీలు ఎక్కువగా తెచ్చుకుందాము, తెచ్చి బఠానీ వేసి చేద్దాము అంటే రెండు మూడు షాపులు చూసారు మా వారు, కానీ దొరకలేదు. ఇంకా అందుకని చెప్పి ఉన్నవి కాసిన ఇంట్లో ఉన్నాయి, ఆ ఉన్న కాసిన బఠానీలు వేసేసి చేద్దాంలే అని చెప్పి పోపు బాగా ఎక్కువగా వేసేసి పులిహోర పోపులాగా ఎక్కువ పోపు వేసి ఆ బఠానీలు కూడా వేసి కూర అయితే చేస్తున్నాను. పోపు వేగిపోయిన తర్వాత ఇంగు కూడా వేసి ఆ బఠానీలు వేసి, అంటే క్యాబేజీ నేను కట్టర్ తోటి కట్ చేశాను బాగా సన్నగా, బఠానీలు అనేవి ఉడకవేమో అని చెప్పి ముందు బఠానీ వేసేసి ఒక నిమిషం మూత పెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఇందులో క్యాబేజీ అయితే వేస్తున్నాను. వేసేసి క్యాబేజీ కూర అయితే ప్రిపేర్ చేశాను. ఆకుకూర ఏమో బచ్చలాకు పప్పు వేసానండి, ఆకుకూర పప్పు, తర్వాత సాంబారు. ఇక్కడ వరకు అయితే కొంత వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటిగా చేసుకుంటూ అయితే వచ్చేసాను. నేను చిన్నదాని చిన్నదానిగా ఉన్నప్పుడు, అంటే చిన్నదానిగా అంటే ఇంటర్మీడియట్ టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి నేను హైదరాబాద్ వచ్చేసానండి.
అత్తయ్య మేనత్త, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను, అత్తయ్య దగ్గర ఉంటాను, అక్కడే చదువుకుంటాను, నేను జాబ్ చేస్తాను ఇండిపెండెంట్గా. నేను టెన్త్ అయిపోయిన తర్వాత నా ఇండిపెండెంట్గా నేను బతకాలి అని అయితే డిసైడ్ చేసేసుకున్నాను నేను. అలా ఇండిపెండెంట్గా నేను వెళ్తాను, అట్లీస్ట్ నేను ఎక్కడైనా లేడీస్ హాస్టల్లో ఉండైనా నేను చదువుకుంటాను అని చెప్పి తాతయ్యనైతే ఒప్పించుకోవాలి అని చాలా ట్రై చేశాను. కానీ తాతయ్య ఒప్పుకోలేదు. ఇంకప్పుడు ఏంటంటే వద్దమ్మా ఆడపిల్లవి అలా వెళ్ళకూడదు అని అనేవారు తాతయ్య, నా దగ్గరే ఉండు అని. అప్పుడు అత్తయ్యని మీ ఇంట్లో అత్తయ్య మా ఇంట్లో ఉంటుందిలే నాన్న, మా దగ్గర ఉంటుంది చదువుకుంటుంది అని చెప్పనని అత్తయ్య కూడా అనడము, నాకు ఇష్టమయ్యి అత్తయ్య దగ్గరికి వెళ్ళడము. అంటే నాకు సిక్స్టీన్ ఇయర్స్ అప్పటి నుంచి కూడా అత్తయ్య దగ్గర ఉండిపోయాను నేను బాగా. అంతకు ముందు నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే అమ్మ జాబ్ చేయడం వల్ల అత్తయ్యకి మ్యారేజ్ కాకముందు నుంచి కూడా నేను నన్ను ఎక్కువగా అత్తయ్య దగ్గరికి తీయడము, చూడడము, ఇంట్లోనే ఉండేవారు కదా అమ్మ నాన్న పెద్దవాళ్ళు, ఫస్ట్ పెద్ద కొడుకు కోడలు. అత్తయ్యకి మ్యారేజ్ అయ్యే వరకు నేను ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల పాపని. అప్పుడు కూడా అత్తయ్యకి బాగా దగ్గర అయిపోయాను నేను. చిన్నప్పటి నుంచి కూడా మేనత్త అంటే నాకు చాలా అభిమానంగా ఉండేది, అత్తయ్య అత్తయ్య అంటూ. అలాగే అత్తయ్య లాస్ట్ మూమెంట్లో కూడా అండి, అసలు నేనైతే ఊహించలేదు మావయ్య చనిపోయినప్పుడు. నేను అత్తయ్యని చూడ్డానికి అని చెప్పి వెళ్ళాను నేను హైదరాబాదు. అత్తయ్య కోసం వెళ్ళాను. అత్తయ్యకి హెల్త్ బాగాలేదు ఒకసారి చూసొద్దాము అని చెప్పనని వెళ్ళాను. అలాంటిది సడన్గా మావయ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేయడ చేయాల్సి రావడము. అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉన్నానండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అక్కడే ఉన్నాను. చూసుకొని ఓకే మళ్ళీ మా అత్తగారి మాసికాలు ఉన్నాయి అని చెప్పి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వస్తాను అని చెప్పొచ్చాను. అత్తయ్య ఎప్పుడు అంటూ ఉండేది, అమ్ములు నువ్వు ఉంటే ధైర్యంగా ఉంటుందే, నిన్ను రమ్మనమని చెప్పి గట్టిగా పిలవలేను నేను, నీ సంసారము నీ పిల్లలు నీ బాధ్యతలు నీకు ఉన్నాయి అని చెప్పి అనేది. అంటే నేను అన్నాను, లేదు నేను వెళ్ళి మాసికాలు చూసుకొని మళ్ళీ వస్తానులే, అత్తమ్మ మాసికం ఉంది కదా అని చెప్పనని చెప్పి వచ్చానండి. నేను వచ్చిన ఒక త్రీ డేస్కే మావయ్య ఇంకా లేరు అని చెప్పి ఫోన్ వచ్చింది. చాలా బాధ అనిపించేసి మళ్ళీ వెంటనే బయలుదేరి వెళ్ళాను. వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చూసుకొని వచ్చాను. నేను లాస్ట్ అత్తయ్యతో మాట్లాడడం అదే. అసలు రోజు ప్రతిరోజు కూడా నేను మధ్యాహ్నం రెండింటికి ఖచ్చితంగా అత్తయ్యకి ఫోన్ చేస్తాను, తిన్నావా ఎలా ఉన్నావు అని చెప్పనని. రోజు చేసే ఫోన్ కాస్త అత్తయ్యకి హెల్త్ ప్రాబ్లం రావడంతో రెండు మూడు రోజులకు వచ్చింది. రెండు మూడు రోజుల ఫోన్ కాస్త నాలుగైదు రోజులకు వచ్చింది. నాలుగైదు రోజులు మాట్లాడేది కాస్త వారం రోజులకు వచ్చింది. దాని తర్వాత ఇంకా అది ఎప్పుడు ఓపికండి ఫోన్ చేసి మాట్లాడితే అప్పుడే నేను ఏ పనున్నా సరే ఆపేసేసుకొని అత్తయ్యతో మాట్లాడేదాన్ని. నువ్వు పని చేసుకోవాలేమో అమ్ములు, తర్వాత మాట్లాడదాంలే అని అనేది. లేదు లేదు నువ్వు మాట్లాడేదే తక్కువ, పర్వాలేదు నేను పని తర్వాత చేసుకుంటాను, కాసేపు మాట్లాడు అని అత్తయ్యతో మాట్లాడేదాన్ని. అలాంటిది అదే లాస్ట్ అండి. నేను మావయ్యను మావయ్య కార్యక్రమాలు చూడడానికి వెళ్ళినప్పుడు మాట్లాడిందే నేను అత్తయ్యతోటి. దాని తర్వాత మావయ్య టెన్ డేస్ థర్టీన్ డేస్ కార్యక్రమం అయ్యింది. ఫోర్టీన్త్ డే అత్తయ్య చనిపోవడం జరిగింది. ఈ పది రోజుల్లో నేను అత్తయ్యతో ఒక్కసారే మాట్లాడాను, అత్తయ్య తిన్నావా, ఎలా ఉన్నావు అని. అది నాకు తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. లాస్ట్ లాస్ట్ మూమెంట్లో నేను దగ్గర లేకపోయాను, కనీసం నేను మాట్లాడను మాట్లాడలేదు అనేది నా మనసుకి చాలా బాధ అనిపించేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చడి, కన్నడ స్టైల్లో ఒక పచ్చడి చూపిస్తానన్నాను కదా. నూనె వేడెక్కిన తర్వాత చామదుంపల పచ్చడి అండి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు పోపులో వేసేసి ఉడకబెట్టిన చామదుంపలు వేసి చింతపండు పులుసు, మనకి పచ్చడి క్వాంటిటీ ఎంత కావాలో అంత చింతపండు పులుసు, దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకొని ఒక పొంగు వచ్చేలాగా మరిగించాలి. తర్వాత రుచికి సరిపోయేంతగా ఉప్పు, కారము, పసుపు వేసేసుకొని చివరిగా కొద్దిగా బియ్యపిండి కలిపి వేసుకోవాలి. బియ్యపిండి అనేది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి. బియ్యపిండి వేస్తే ఇలా చిక్కగా వస్తుంది, లేదంటే కొంచెం పల్చగా ఉంటుంది. పచ్చడి అంతా చల్లారిన తర్వాత చివర్లో కొద్దిగా ఆవపిండి, కొద్దిగా మెంతిపిండి బాగుంటుందండి. మేమైతే కన్నడలో బిసుప్పినకాయ అంటాము, అంటే వేడి చేసిన ఊరగాయ అని అర్థము. చామదుంపలు ఎలా చేసినా ఏ రకంగా చేసినా మా మావయ్యకి చాలా ఇష్టం అండి. అది ఫ్రై అవ్వనివ్వండి, పులుసు అవ్వనివ్వండి, కూర అవ్వనివ్వండి, పచ్చడి అవ్వనివ్వండి, చామదుంపతోటి ఏ వెరైటీ చేసినా కూడా మావయ్యకి అయితే చాలా ఇష్టము. అందుకు నేను ఇవాళ ఒక ఐటమ్ అయినా చామదుంపతోటి చేద్దామని చెప్పి ఫ్రై చేశాను. అలాగే కొన్ని చామదుంపలు ఈ విధంగా పచ్చడి చేశానండి. అత్తయ్యకి ఇష్టం అని చెప్పి బొబ్బట్లు చేశాము. ఇంకా ఏంటంటే అత్తయ్యది ఇంకా టెన్ డేస్లో మళ్ళీ అత్తయ్యది వస్తుంది. ఆ రోజు చేసేదానికన్నా మావయ్యది చేస్తే అత్తయ్యకి అదే సంతోషం. ఎప్పుడు కూడా అనేది మావయ్యకి ఇష్టమైంది చెయ్యి అమ్ములు, మావయ్యకి ఇష్టమైంది చెయ్యి అమ్ములు అంటూ ఉండేది. నేను అక్కడికి వెళ్ళినా కూడా మావయ్యకి బియ్యం రొట్టె అంటే ఇష్టము, నువ్వు చెయ్యవే, నువ్వు చేస్తే బాగుంటుంది, మావయ్య ఇష్టంగా తింటాడు అని అంటూ ఉండేది. అందుకు ఇప్పుడు కూడా నాకు అదే ఆలోచన వచ్చిందండి. అత్తయ్య తిథి రోజు పెట్టేదానికన్నా మావయ్య తిథి రోజు పెట్టుకుంటే అత్తయ్యకి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి పేరు చెప్పి ఈరోజు మాకున్నంతలో ఈ విధంగా బ్రాహ్మణులకి భోజనాలు అయితే పెట్టుకున్నాము. ఇంకా ఫైనల్గా మొత్తం టోటల్ ఐటమ్స్ ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చామదుంప పచ్చడి అండ్ అలాగే దోసావకాయ, తర్వాత వచ్చేసి ఆకుకూర పప్పు చేశాను, క్యాబేజీ కూర చేశాను, గారెలు వేశాను, బొబ్బట్లు, ఇంకా ఇంకేంటి మర్చిపోయానా ఏమన్నా, పప్పు, కూర, పచ్చడి, సాంబారు, ఫ్రై, అలాగే చామదుంప పచ్చడి, గారె, స్వీట్ అండి. అంతే, ఇవే చేశాను. మొత్తం మీద పాయసం కూడా చేద్దామని అనుకున్నాను, కానీ పూరి పాయసం అంటే కూడా బాగా ఇష్టము, అది చేద్దాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదండి నాకు. ఇవన్నీ చేసే వరకే పన్నెండున్నర దాటిపోయింది. ఇంకా కనీసం ఒంటి గంట కన్నా భోజనాలు పెట్టాలి కదా, మరీ లేట్ అయితే బాగుండదని చెప్పనని ఇంకా పాయసం అయితే ఆపేశాను. ఇంకా ఒక్క అరగంట ముందు కొంచెం చేసుంటే బాగుండేది అని అనిపించింది. అయినా కూడా టోటల్గా చాలా సాటిస్ఫై అండి. వాళ్ళు కూడా చాలా బాగుంది వంట అని చెప్పి చక్కగా కడుపు నిండా తిన్నారు. అది మనకేంటంటే మనం చేసిన పదార్థాలను బట్టి మనకు అర్థమైపోతుంది కదా. బ్రాహ్మలకి భోజనాల తర్వాత తాంబూలాలు ఇచ్చి ఇంకా నలుగురము ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. ఇంకా తర్వాత మేము కూడా భోజనాలు అయితే పూర్తి చేసేసుకున్నాము. ఇంకా సాయంత్రం వచ్చేసి జీవను స్నానం చేసి వచ్చి మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసేసి అమ్మవారికి పిండి దీపం కూడా వెలిగించాడు. అత్తయ్య మావయ్య విషయంలో అండి, నేను వాళ్ళు బతికున్నన్ని రోజులు నాకు చేతనైనంత వరకు నా శక్తి కొద్దీ వాళ్ళకి ప్రత్యక్షంగా వాళ్ళు అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను వాళ్ళకి సేవ చేసుకొని వాళ్ళ రుణం అయితే తీర్చుకున్నానండి. మా అమ్మకి కూడా అదే విధంగా మా అమ్మ మంచంలో ఉన్నప్పుడు కూడా మా అమ్మకి సేవ చేసి మా అమ్మని ఏ విధంగా అయితే చూసుకున్నానో తర్వాత అత్తయ్య మావయ్య విషయంలో కూడా నేను అదే చేశాను. ఆ తృప్తి అయితే నాకు ఉందండి. వాళ్ళిద్దరూ కూడా పడిన కష్టాలే కానివ్వండి, బాధలే కానివ్వండి, ఈ జన్మతోటే పోయి ఇప్పుడు వాళ్ళకు ఒక మంచి కొత్త లైఫ్ని భగవంతుడు ఎక్కడైనా ఇచ్చే ఉంటాడు. వాళ్ళు అక్కడ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు అనే నేను ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. నైట్ డిన్నర్కి ఇంకా దోశలు కూడా వేసి ఇచ్చేసాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలండి.
చూసారు కదండి వీడియో మొత్తం. నేను ఎక్కడ డిసప్పాయింట్ అవుతాను అని చెప్పి ఆల్రెడీ అవుతున్నాను అని తను గెస్ చేసి నేను వెళ్ళలేకపోయాను కదా అని చెప్పనని ఆ ఫీలింగ్లోంచి నేను బయటికి రావడానికి మొత్తం మీద ఏంటంటే మా వారి సపోర్ట్ వల్ల ఈరోజు నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆయన సపోర్ట్ లేని నేనైతే ఏది చేయలేను. Thanks నాన్న. అంతే, ఏం మాట్లాడరు, మామూలుగా కూడా ఏం మాట్లాడరు. వీడియో ఉందనే కాదు, చాలా తక్కువ మాట్లాడతారు. నేనే ఎక్కువగా వాగుతూ ఉంటాను. ఆయన thanks నాన్న అని చెప్పా.
Thanks.
Thanks చెప్తే మళ్ళీ thanks చెప్తారా ఎవరన్నా? చెప్పండి, మీరు మాట్లాడాలి. మీకోసం చాలా మీరు మాట్లాడాలి, వినాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను నా ఫీలింగ్. ఇంకొకసారి మీ అందరి ఎదురుగుండా మా వారికి ఇంకొకసారి thanks చెప్పేసేసి వీడియోని అయితే ఎండ్ చేసేస్తాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోస్ కూడా చూడండి. అలాగే వీడియోని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye bye bye. ఇప్పుడు చెప్పండి బాయ్.
బాయ్.
Bye bye.